మనము మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాలని గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలుగా మనం ఏర్పాటుకి కృషి చేయాలన్నమాట. మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు చాలా వరకు ఉన్నాయి. ప్రస్తుతం మన ఇండియాలోని 1800 వరకు ఈ గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా ఉన్న కేంద్రాలు బెంగళూరు, అది పూణే, హైదరాబాద్ ప్రాంతంలోనే ఉన్నాయి. కానీ మన తెలంగాణలో తప్ప, మన తెలుగు రాష్ట్రాల్లోనే హైదరాబాద్ తప్ప మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇంకెక్కడా లేవు. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలు లేవు, జీసీసీలు. అందుకని మన తెలుగు రాష్ట్రాల్లోని ఈ గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలని మనం చంద్రబాబు నాయుడు గారి కృషితోటి వీటిని బాగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ప్రస్తుతం 2030 నాటికి 2100 గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలు వస్తాయని లెక్కేస్తున్నారు అనమాట. ప్రస్తుతం 1800 ఉన్నాయి, 1800 ఉన్నాయి, మరో 300 రావచ్చు. వీటి పరిమాణం దాదాపుగా 10,000 కోట్ల డాలర్లు, అంటే దాదాపుగా 8,74,000 కోట్ల రూపాయలు ఉంటుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు, పెద్ద ఎత్తున నిపుణుల లభ్యతతో దాదాపు ప్రతి అంతర్జాతీయ కంపెనీ మన దేశంలోని ఈ జీసీసీ ఏర్పాటు చేయాలని అనుకుంటుందన్నమాట. దీంతో జీసీసీ సంబంధించిన టెక్నాలజీ, ఫైనాన్స్, తయారీ వంటి కీలక రంగాల్లో పనిచేసేందుకు పెద్ద ఎత్తున నిపుణులు అవసరం ఉంది. గత ఏడాది పోలిస్తే ఈ కేంద్రాలు ఈ సంవత్సరం ఆర్థిక సేవల నిపుణుల నియామకమే 74% పెరిగింది. అలాగే మార్కెటింగు, డిజిటల్ అడ్వర్టైజ్మెంట్ రంగ నిపుణులకి 73%, ఇంజనీరింగ్ తయారీ నిపుణులకి 69%, HR talented management నిపుణులకి 68% వరకు. అలాగే NLB service ఉంటాయి కదా, CEO Sachin అలుగు లాంటి వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే దాదాపుగా 2030 నాటికి 33 లక్షల ఉద్యోగాలు ఏర్పడవచ్చు అనమాట. ఈ లక్షలు ఇందులోని దాదాపుగా ఒక 5 లక్షల ఉద్యోగాలు మన తెలుగు రాష్ట్రాలు సాధించాలి. 33 లక్షల ఉద్యోగాలు ఏర్పడతాయి అనుకుంటే అందులో 5 లక్షల ఉద్యోగాలు మన తెలుగు రాష్ట్రాలు సాధించాలి. ఇందులోని 4.2 లక్షల నుంచి 4.5 లక్షల కొత్త నియామకాలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే technology and digital talented solutions సంస్థ ఇండియా జీసీసీ గ్రోత్ అనే ప్రకారం దేశంలో 6 ప్రధాన నగరాల్లోని 10 విభిన్న రంగాల్లోనే 207 జీసీసీ అధికారులతో మాట్లాడి మనం మన తెలుగు రాష్ట్రాలని భవిష్యత్తులోని లభించే 33 లక్షల ఉద్యోగాలు 2033 అందులో 5 లక్షల ఉద్యోగాలు తెలుగు వారికి వచ్చేటట్లు కృషి చేయాలన్నమాట. గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలలోని ఒక 5 లక్షల ఉద్యోగాలు తెలుగు వాళ్ళు వచ్చేటట్లు మన Idf కృషి చేస్తుందన్నమాట. అది ఏ విధంగా అనేది మన వాళ్ళకి ఎడ్యుకేషన్లోని మనం ఈ ఫర్ ఎగ్జాంపుల్ మార్కెటింగ్లోని, డిజిటల్ అడ్వర్టైజింగ్లోని, ఆర్థిక సేవల్లోని, ఇంజనీరింగు, నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలు, HR talented management నిపుణులను తయారు చేయడం, అలాగే IT నిపుణులు తయారు చేయడం ద్వారా మనం ఈ జీసీసీ లోని గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాలని దానికి కావాల్సిన మానవ వనరులను Idf ఏర్పాటు చేస్తుంది అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.